Bigg Boss reality show మొదట్లో అదరగొట్టిన ఈ షో తర్వాత కాస్త దారి తప్పింది. దీంతో కింగ్ నాగార్జున ఇలాగైతే కష్టమని రూటు మార్చేశారు. ఏడో సీజన్ ప్రమోషన్లను వెరైటీగా చేశారు. ప్రోమోలతోనే హైప్ ఎక్కించాడు. ఉల్టా పుల్టా అంటూ షోలో కొత్తదనం తీసుకొచ్చాడు. అయితే Bigg Boss Telugu 2 సీజన్లో ఏం జరిగిందో ఏడో సీజన్లోనూ అదే జరిగింది. అప్పుడు కౌశల్ వర్సెస్ మిగతా కంటెస్టెంట్లు కాగా, గత సీజన్లో రైతు బిడ్డ వర్సెస్ బీటెక్ బ్యాచ్ అన్నట్లుగా మారింది. అప్పుడు కౌశల్ ఎలా గెలిచాడో రైతు బిడ్డ అలానే గెలిచాడు. ఇదిలా ఉంటే ఈసారి 8వ సీజన్కు ఎవరెవరిని తెస్తారన్న ఆతృత ప్రేక్షకుల్లో ఇప్పటికే మొదలైంది. పలువురు పేర్లు కూడా సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉన్నాయి. ఈ సమయంలో బిగ్ బాస్ 8 కొత్త లోగో ఇదేనంటూ కింగ్ నాగార్జున ఓ వీడియో రిలీజ్ చేశాడు. ఎంటర్టైన్మెంట్ తీసుకొచ్చేందుకు మేము రెడీ, అంతులేని వినోదాన్ని ఆనందించడానికి మీరు రెడీయా అంటూ కొత్త లోగోను ప్రవేశపెట్టాడు. ఈసారి లోగో కూడా కలర్ఫుల్గా ఉండి ఆకట్టుకుంటోంది. కంటెస్టెంట్ల ఎంపిక పూర్తయితే ఈ సీజన్ సెప్టెంబర్ 1 లేదా 2వ వారంలో ప్రారంభం కానుంది. బిగ్ బాస్ రియాలిటీ షో మొదట్లో అదరగొట్టిన ఈ షో తర్వాత కాస్త దారి తప్పింది. దీంతో కింగ్ నాగార్జున ఇలాగైతే కష్టమని రూటు మార్చేశారు. ఏడో సీజన్ ప్రమోషన్లను వెరైటీగా చేశారు. ప్రోమోలతోనే హైప్ ఎక్కించాడు. ఉల్టా పుల్టా అంటూ షోలో కొత్తదనం తీసుకొచ్చాడు. అయితే Bigg Boss Telugu 2 సీజన్లో ఏం జరిగిందో ఏడో సీజన్లోనూ అదే జరిగింది. అప్పుడు కౌశల్ వర్సెస్ మిగతా కంటెస్టెంట్లు కాగా, గత సీజన్లో రైతు బిడ్డ వర్సెస్ బీటెక్ బ్యాచ్ అన్నట్లుగా మారింది. అప్పుడు కౌశల్ ఎలా గెలిచాడో రైతు బిడ్డ అలానే గెలిచాడు. ఇదిలా ఉంటే ఈసారి 8వ సీజన్కు ఎవరెవరిని తెస్తారన్న ఆతృత ప్రేక్షకుల్లో ఇప్పటికే మొదలైంది. పలువురు పేర్లు కూడా సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉన్నాయి. ఈ సమయంలో బిగ్ బాస్ 8 కొత్త లోగో ఇదేనంటూ కింగ్ నాగార్జున ఓ వీడియో రిలీజ్ చేశాడు. ఎంటర్టైన్మెంట్ తీసుకొచ్చేందుకు మేము రెడీ, అంతులేని వినోదాన్ని ఆనందించడానికి మీరు రెడీయా అంటూ కొత్త లోగోను ప్రవేశపెట్టాడు. ఈసారి లోగో కూడా కలర్ఫుల్గా ఉండి ఆకట్టుకుంటోంది. కంటెస్టెంట్ల ఎంపిక పూర్తయితే ఈ సీజన్ సెప్టెంబర్ 1 లేదా 2వ వారంలో ప్రారంభం కానుంది.